అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది ఈ టాపిక్. ఏంటంటే మనిషి మైండ్ సెట్ అంటే ఈ పని చేయొద్దు అంటే మనం అదే చేస్తాం. ఎందుకో తెలియదు. ఒకసారి ఆలోచన చేయండి. మన కంటి ముందు చాలా జరుగుతూ ఉంటుంది. ఇచ్చట వాహనం నిలిపినచో 1000 రూపాయలు జరిమానా విధించబడును అనేసి, అయినా మనం లెక్క చేయకుండా అక్కడే వాహనం నిలబెడతాము. ఏమి ట్రాఫిక్ పోలీస్ వచ్చి జరిమానా వస్తే సార్ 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 అని అడుక్కుంటా ఉంటాం. అలాగే ఇచ్చట మూత్ర విసర్జన చేయరాదు, చేసినచో 500 జరిమానా అంటారు. కానీ అక్కడే వెళ్ళి మనం మూత్ర విసర్జన చేస్తాం. అలాగే మద్యపానం ఆరోగ్యానికి హానికరమని, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనేసి, ఇలా ఏ విషయమైనా సరే మనము ఒక చెడు అలవాట్లకు పోతా ఉంటే దానిపైన నీట్గా రాసుంటారు. అయినా సరే వాటిని ఇష్టంగా మనం స్వీకరిస్తూ ఉంటాం. అందుకే పెద్దోళ్ళు అంటారు, మంచి మాట మనసుకు నచ్చినది, చెడు మాట మన యొక్క చేష్టలకు సంబంధించినది. మంచి మాటలు ఎప్పుడు కానీ మనసుకు తీసుకుంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. చెడు మాటలు మనం తీసుకున్నామంటే మన చేష్టల వల్ల మన యొక్క ఆరోగ్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇది చేయొద్దంటే అదే మనం చేస్తూ ఉంటాం. ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. మంచి మంచి విషయాలు ఈ భూమి పైన భగవంతుడు చాలా సృష్టించాడు. వాటిని వదిలేసి మనం ఏదైతే వద్దంటామో దాన్నే చేస్తుంటాం. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.